బీచ్ కబడ్డీ మహిళల ఇండియన్ క్యాంపుకు జిల్లాకు చెందిన క్రీడాకారిణి గోలీ సాయిప్రియ ఎంపికైంది. ఇటీవల Kabaddi Federation of India August మొదటి వారంలో ప్రారంభం కానున్న బీచ్ కబడ్డీ ఇండియన్ టీమ్ ప్రాబబుల్స్ ఎంపిక చేయగా ప్రాబబుల్స్లోని తెలంగాణ నుంచి సాయిప్రియ ఎంపికైనట్లు రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు వీరేశం మహేందర్ రెడ్డిలు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జూన్లో జరిగిన సీనియర్ మహిళల బీచ్ కబడ్డీ జాతీయ స్థాయి పోటీలలో సాయిప్రియ అద్వితీయంగా రాణించి ఎంపికైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా గురువారం కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో జిల్లా కబడ్డీ సంఘం ఆధ్వర్యంలోని సాయిప్రియను ఘనంగా సత్కరించారు. జిల్లా kabaddi association chief patron doctor A Prasadarao, అధ్యక్ష కార్యదర్శులు doctor Amit Kumar, Mallesh Goud, vice president Anukarrao, DYSO Srinivas గౌడ్లు పుష్పగుచ్చాన్నిచ్చి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఇండియన్ క్యాంపస్లోని మంచి ప్రతిభ కనబరిచి భారతదేశానికి ప్రాతినిధ్యం వహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ సంపత్రావు, సీనియర్ క్రీడాకారుడు మల్లేశం శ్రీనివాస్, జిల్లా పేట టీఎస్ కార్యదర్శి ఆడెపు శ్రీనివాస్, వ్యాయామ ఉపాధ్యాయులు ఆంతడ్పుల శ్రీనివాస్, జిట్టవేణి శ్రీను, సమ్మయ్య, రాజ్ కుమార్, వీరన్న, అనూప్ రెడ్డి, జిల్లా ప్రైవేట్ పీఈటీ సంఘం అధ్యక్ష కార్యదర్శులు శ్రీధర్ గౌడ్, గౌతమ్ రెడ్డి, కోశాధికారి కంకటి అనూప్ కుమార్లతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈ బీచ్ వాలీబాల్ పోటీలను నిర్వహించి చివరికి జాతీయ స్థాయిలో ఒక టీం తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రాబబుల్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. National level beach kabaddi competition. అందులో ముఖ్యంగా మన కరీంనగర్ అమ్మాయి, కరీంనగర్ కబడ్డీ క్లబ్కు చెందినటువంటి అమ్మాయి ఆ ప్రాబబుల్స్ ఎంపిక కావడం చాలా చాలా అదృష్టం. సాయిప్రియ ముఖ్యంగా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అమ్మాయి యొక్క ఆటను చూస్తున్నాను. అది చాలా అంచెలంచెలుగా అమ్మాయి ఎదుగుతూ నేషనల్ లెవెల్కి వెళ్ళడం, ప్రాబబుల్స్ వరకు వెళ్ళడం నిజంగా కరీంనగర్కి అదృష్టంగా నేను భావిస్తూ తను ముందుకు వెళ్ళాలని చెప్పేసి, అందులో ముఖ్యంగా బాగా టెక్నికల్గా, స్ట్రాటజిక్గా చక్కగా ఆడి అర్థం చేసుకొని నేషనల్ కూడా సెలెక్ట్ కావాలని, నేషనల్ కూడా రాణించాలని చెప్పేసి నేను అందరం కోరుకుంటూ.
Last hurdle national team select కావాలంటే ఫస్ట్ ప్రాబుల్లో సెలెక్ట్ అయిన తర్వాత నేషనల్ టీమ్స్కి సెలెక్ట్ అవుతుంది. మీరు అందరూ అనుకోవచ్చు కొత్త బీచ్ కబడ్డీ ఏంద్రాబాయ్ అని. బీచ్ కబడ్డీ కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా ఆడుతున్నారు. ఇది గత 20-25 సంవత్సరాల నుంచి కూడా బీచ్ కబడ్డీని ఆడుతున్నారు. కానీ మన కరీంనగర్ నుంచి ఫస్ట్ టైం సాయిప్రియ సెలెక్ట్ కావడం, మొట్టమొదటి మహిళ ఫస్ట్ టైం సెలెక్ట్ కావడం బీచ్ కబడ్డీకి మీ అందరూ కొత్తగా కావచ్చు. ఇది కూడా సేమ్ కబడ్డీలానే, కానీ అక్కడ మట్టి ఈడ బీచ్ అంటే ఉసుక మీద ఎక్కువ ఆడతారు. దీనికన్నా రొటీన్ కబడ్డీ ఏదైతే సింథటిక్ మీద ఆడతారో దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కూడా స్పీడ్ అజిలిటీ అనేది ఎక్కువ ఉండాలి. అదేవిధంగా రైడర్ ఒకసారి పోయిందంటే do or raid do or raid అంటే తెలుసు కదా.
మొన్న జరిగిన బీచ్ కబడ్డీ నేషనల్స్లో ఇంటర్నేషనల్కి క్యాంప్కి సెలెక్ట్ కావడం జరిగింది. నన్ను ఎంతో ప్రోత్సహించిన జిల్లా అధ్యక్షులు Prasadarao sir, Amit sir, అలాగే మల్లేశం సార్, సంపత్రావు సార్, ఇంకా మళ్ళీ తెలంగాణ జిల్లా అధ్యక్షులు Amit sir, Veeresham sir, Mahender Reddy sir నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. వాళ్ళ వల్ల నాకు ఈ సెలక్షన్ ఆపర్చునిటీ రావడం జరిగింది.